సార్, మీరు అసలు ఎలా ఈ రాజకీయ విశ్లేషణలకి రావాలని మీకు ఎందుకు అనిపించింది? అంటే ఇంత గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి మీరు అన్నట్టు ఇందాక చాలామంది అలా వచ్చేసి వాళ్ళకున్న అభిమానాన్నో లేకపోతే విమర్శలుగా చేస్తున్నారు. బట్ మీ గ్రౌండ్కి వెళ్ళి వాటన్నిటిని చూసి వచ్చి ఇప్పుడు మీకు చెప్పాలి అని ఎందుకు అనిపించింది? అది కూడా పర్టికులర్లీ వైసీపీ పార్టీకి సంబంధించి.
నేను అంటే ఇప్పుడు నీకు ఒకటి గుర్తుంచుకోమ్మా, మనకి క్లాస్లో కూడా నేను చిన్నప్పటి నుంచి కూడా నాకు ఒక అలవాటు ఉండేది, ఎవరైనా కష్టంలో ఉన్నప్పుడు వాడి భుజం వీళ్ళు డెఫినెట్లీ క్రిటిసైజ్ చేస్తూనే ఉంటాం, అందరినీ ఏడిపిస్తూనే ఉంటాం క్లాస్లో. వాడికి మనం ఒక్కసారి ఫోకస్ చిన్న మూమెంటం ఇస్తే చాలు, వాళ్ళు హీల్ do wonders. ఇప్పుడు నేను మార్కెట్లో గమనిస్తే అంటే ముప్పేట దాడి జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి మీద, ఏం చేసినా తప్పే. ఈ రోజు దాకా ఒక్కటి కూడా చూడు, నిన్నటి దాకా పేపర్లో చూడు, ప్రతిదీ జాబే లేదు అసలు. జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయరా, నిన్న వాళ్ళంతా సిగ్గుమొహాలు వేసుకొని బుర్ర జ్ఞానం ఉందో లేదో, లక్ష ముప్పై ఐదు వేల మంది సచివాలయ వ్యవస్థని గవర్నమెంట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ త్రూగా రిక్రూట్ చేసింది, స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కానీ ఇప్పుడు పండగ ప్యాషన్ అడిగి వాళ్ళు డిక్లేర్ చేస్తున్నారు. ఇది ఎప్పటి నుంచి చేస్తున్నాడు? ఏ చరిత్రలో ఎక్కడైనా లక్ష ముప్పై ఐదు వేల ఉద్యోగాలు ఒక్క తాటిని ఇవ్వడం ఎక్కడైనా చూసాం మనం? ఆయన అగ్రిగేట్ రెండు లక్షల పైచీలకు ఉద్యోగాలు ఇచ్చాడు స్టేట్లో. అభివృద్ధి నిరంతరం జరుగుతున్నది. నిన్న కాక మన సిమెంట్ ఫ్యాక్టరీ ఓపెన్ అయిందమ్మా, దాంట్లో ఐదు వేల మంది ఉపాధి. అండ్ మీరు గ్రాస్ రూట్లో మీరు ఏదైనా చూడండి, వాళ్ళు కియా కంపెనీ గురించి హరికథలు చెప్తున్నారు. ఈ స్థాయిలో గమనించరు లేదో, దేశంలో తయారవుతున్న ఏసీల్లో more than thirty six seventy percent ఇక్కడ మన రాష్ట్రం నుంచే
ఆ కియాన్ మేమే తీసుకొచ్చాము, జగన్మోహన్ రెడ్డి పాలన చూడలేక వాళ్ళు వెళ్ళిపోయారు వాళ్ళు.
అయిపోయిందమ్మా. ఇప్పుడు నీకు దీని ప్రజలకు కూడా ఒక స్టాటిస్టిక్స్ చెప్పాలి. ఇప్పుడు మనకి గతంలో వీళ్ళు ప్రభుత్వం మూడు సమ్మిట్లు ఏవో పెట్టింది, తెలుగుదేశం ప్రభుత్వం మూడు సమ్మిట్ల అవుట్కమ్ పంతొమ్మిది లక్షల యాభై వేల కోట్లు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక సమ్మిట్ పెట్టారు, పదమూడు లక్షల యాభై వేల కోట్లు. Whether you believe it or not, ఈ టెన్యూర్లో ఒక మూడు నెలల క్రితం ఇచ్చిన స్టాటిస్టిక్స్లో లక్ష మూడు వేల కోట్లు గ్రౌండ్ అయ్యి అని వచ్చింది. నిన్నటితో అది లక్ష ఎనభై వేల కోట్లు గ్రౌండ్ అయ్యి అఫీషియల్గా ఫంక్షనింగ్లో ఉన్నాయి. లక్ష ఎనభై వేల కోట్ల పెట్టుబడులు వివిధ స్థాయిలో కంపెనీలు వచ్చాయి. ఉదాహరణకి డైకిన్, అశోక్ లేలాండ్ ఇలాంటివన్నీ కంపెనీలు, ఏషియన్ పెయింట్స్, మీరు you name so many things from Srikakulam to ఇక్కడ దాకా. దాని మీద ఒక పెద్ద చర్చకి నేను ఎవరితోనైనా సిద్ధంగానే ఉన్నా. ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణకి చిన్న మీకు ఎగ్జాంపులే చెప్పాలి. గ్రాసిమ్ అనే యూనిట్ని జగన్మోహన్ రెడ్డి గారు రిబ్బన్ కట్ చేశారు. గ్రాసిమ్ ఒప్పందాలు ఎప్పుడు జరిగాయి? రెండు వేల పంతొమ్మిదిలో, రెండు వేల పంతొమ్మిది కన్నా ముందు.
అవును, నైన్టీన్.
కానీ గ్రౌండ్ అయింది ఎప్పుడు? ఈ టెన్యూర్లో. ఒక ప్రభుత్వం అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నది శాశ్వతం, స్థిరం. రెండోది, ఈ ప్రభుత్వాన్ని నిర్వర్తించడానికి మనం ఇచ్చే అవకాశం, గతంలో తెలుగుదేశం, ఇప్పుడున్న వైఎస్ఆర్సీపీ, ఇవి అశాశ్వతం. ఈ అశాశ్వతమైన ప్రభుత్వాలు ఒకరి మీద ఒకరు బురద జల్లుకుంటారు, ఎలా పడి సస్తారు. కానీ రాష్ట్రాన్ని అవహేళన చేస్తుంది అంటే గత ప్రభుత్వం.
ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వానికి తేడా, గత ప్రభుత్వంలో ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల పద్నాలుగు కోట్ల పైచీలకు పెట్టుబడులు వచ్చిందాన్ని కంటిన్యూ చేస్తున్నారు ఈ ప్రభుత్వం. ఇప్పుడు మీకు ప్రజలకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే కొత్త ఈపీఎఫ్ అకౌంట్లు ఎన్ని ఓపెన్ అయ్యబడ్డాయి? ఇరవై నాలుగు లక్షల పైచీలకు ఓపెన్ అయ్యాయని చెప్తున్నారు వాళ్ళే లెక్కలు, నేనేం మీరు కాదు. అదే కదా మనకు కావాల్సిన స్టాటిస్టిక్స్. యాడ్స్టిక్ ఏంటి? కొత్త పీఎఫ్ అకౌంట్లు ఎన్ని వచ్చాయి, అలాగే కొత్త IT ఎంతమంది కడుతున్నారు, ఈ రెండు టాలీ చేసుకోండి. ఉపాధి కల్పించబడిందా లేదా ప్రజలకు అర్థమవుతుంది. అంచేత అబద్ధాలు కంటిన్యూస్గా చెప్పేద్దామని కూర్చున్నప్పుడు ఈ అబద్ధాల దాడి నుంచి ఎందుకు వీడిని వివక్షణ చేసి ఒక కుర్రాన్ని పట్టుకుని చెతగొడుతున్నారు అందరూ. ఆ కుర్రాడే జగన్మోహన్ రెడ్డి. అందరూ అబద్ధాలు చెప్తారు, ఎవడు నిజం చెప్పడు. పైపైకి నేను ఇంకొకటి చెప్పాలంటే అమ్మా, నేను చూశాను చాలామంది విశ్లేషకులు పేపర్లు చూస్తారు, పేపర్లు చదివినవి ఒక విశ్లేషక స్థాయిలో ఇందాకే చెప్పా, వాళ్ళు విశ్లేషిస్తుంది వీళ్ళు విశ్లేషించేస్తున్నారు.
ఎందుకు కొడుతున్నారు అనిపించింది మీ విశ్లేషణ?
అందులో యాడ్ ఎక్కడ అవుతుంది? యాడ్ అన్నది ఎక్కడ అవ్వట్లేదు. ఎడిషన్ అన్నది చాలా ఇంపార్టెంట్. ప్రభుత్వానికి మనం ఇది చేసామని చెప్పడం కోసం నేను మొదలెట్టాను. రెండోది, నాకు కొంతమంది మిత్రులు ఉండేవారు నేను విశ్లేషకుడు కానప్పుడు, వాళ్ళు అధికార ప్రతినిధులనే అవ్వచ్చు, పేర్లు I don't want name them. కేవలం రూముల్లో కూర్చుని గంటల గంటలు చర్చించడం, చర్చికి వెళ్ళిన తర్వాత అబ్బదబ్బ జబ్బ, బీజేపీని ఏమనకూడదు, జనసేన ఏమనకూడదు, ఎవడు మట్టుకాడు ఊళ్ళల్లో షీల్డ్లు కట్టుకుని డిఫెన్స్ ఆడడానికి వెళ్ళేవారు రాహుల్ ద్రవిడ్ లాగా. అప్పుడు చూశారు. ఇప్పుడు రాష్ట్రానికి నిట్ట నిలువున మోసం చేసినవి రెండు జాతీయ పార్టీలు, ఒకటి కాంగ్రెస్, బుద్ధి జ్ఞానం లేకుండా ఏదీ లేకుండా అలా వెంకయ్యనాయుడును జయప్రకాష్ నారాయణ ఆడిన గేమ్కి మనం బలైపోయాం. ఎందుకంటే మన్మోహన్ సింగ్ గారు క్లియర్గా నేను విభజన హామీలు అని డ్రాఫ్ట్ బిల్లో పెడతానన్న దగ్గర ఆ నెక్స్ట్ వచ్చి మా ప్రభుత్వం అని చెప్పి ఈ వెంకయ్యనాయుడు అరుణ్ జైట్లీ కలిపి ఈ జయప్రకాష్ నారాయణ ఇక్కడ మిగిలిన వాళ్ళు ఎవరు ఇంట్లో కూర్చున్నట్టుకున్నారు, ఈయన ఇచ్చిన ఈ దిక్కుమాల ఐడియాలకి రాష్ట్రం బలైపోయింది. ఏ చీఫ్ సెక్రటరీ లేదా ఎవరితో ఎందుకు మాట్లాడలే? ఈ